Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం స్టార్ astrology లో భాగంగా శ్రవణ నక్షత్రం వారికి, అంటే 27 నక్షత్రాల్లో శ్రవణ నక్షత్రం వారికి ఏ రకమైనటువంటి పనులు చేస్తే జీవితంలో కలిసి వస్తుంది, జన్మజాతక రీత్యా జీవితంలో అభివృద్ధి పదంలో ముందుకెళ్ళగలుగుతారు, ఏ రకమైన పొరపాట్లు చేస్తే వాళ్ళ యొక్క జీవితంలో ఇబ్బందులు పడతారు, ఇటువంటి అంశాలన్నింటినీ మీకు ఇప్పుడు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మనం మొట్టమొదటగా ఈ శ్రవణ నక్షత్రం అని మనది ఎలా తెలుస్తుంది అని అంటే, మనం పుట్టినటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైము రీత్యా మనం గనక జన్మ జాతక చక్రం వేసేటట్లయితే దాంట్లో మనకి ఆ రోజున శ్రవణ నక్షత్రం రోజున కనుక జన్మించి ఉంటే మనది శ్రవణ నక్షత్రం కింద పరిగణించవచ్చు. ఒకవేళ ఎవరికైతే పుట్టిన తేదీ సమయం తెలీదో వాళ్ళు వాళ్ళ నక్షత్రం తెలుసుకోవడం ఎలా అని కనుక ఆలోచిస్తే దీనికి మన మహర్షులు చెప్పిన విధానం ఏంటంటే జూ, జే, జో, ఖా అనేటువంటి అక్షరాలతో మొదలయ్యే పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా శ్రవణ నక్షత్రం వారి కిందకి వస్తారు. అంటే ఉదాహరణ చెప్పాలంటే జూ అంటే జూలీ, జూహీ చావ్లా, జే జేజమ్మ, అలాగే జో జోగేందర్, ఖా ఖాసిం, ఖాదిర్, ఇట్లా ఇటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా శ్రవణ నక్షత్రం వారి కిందకు వస్తారు. ఈ శ్రవణ నక్షత్రం మకర రాశిలో ఉంటుంది. అంటే ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటంటే శ్రవణ నక్షత్ర జాతకుల మీద వాళ్ళ జీవితం మొత్తం చంద్ర శని గ్రహాల యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరి వ్యక్తిగత జన్మ జాతకంలో అయితే శని చంద్రులు మంచి స్థానాల్లో ఉంటారో వాళ్ళు అత్యంత అద్భుతమైనటువంటి స్థితికి చేరడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే వారి వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి వాళ్ళ యొక్క స్థాయి, స్థితి, వాళ్ళ జీవన ప్రమాణాలన్నీ కూడా నిర్ణయించబడతాయి. అయితే మనం ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి అంశం ఏంటంటే, ఏది ఏమైనప్పటికీ శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి సర్వసాధారణంగా ఉండేటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే చక్కటి ఆకర్షణీయమైనటువంటి రూపం, ఆకర్షణీయమైనటువంటి నడక, అలాగే జనాకర్షణ అంటే ప్రజలను ఆకర్షించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. ఇక్కడ ఆకర్షణ వేరు, సౌందర్యం వేరు.
నలుపుగా ఉన్నా తెలుపుగా ఉన్నా ఏ రంగులో ఉన్నా కూడా మంచి కళతో కూడినటువంటి ముఖ తేజస్సు వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా తొందరగా ప్రజల్ని ఆకర్షించగలుగుతారు. ఆకర్షించి వాళ్ళు చేయవలసినటువంటి కార్యక్రమాలని చక్కగా సజావుగా ప్రజలతో చేయించుకోగలుగుతారు, ప్రజలకు సహాయపడగలుగుతారు. సర్వసాధారణంగా వీరు ఏదైనా సరే ఒక కార్యక్రమాన్ని చెయ్యాలి అని కనుక అనుకుంటే చేసి తీరతారు. అటువంటి మొండి పట్టుదల ఉంటుంది. మొండి పట్టుదల ఉంది, అలాగే మొండి ధైర్యం ఉంటుంది. ఇవన్నీ మంచి లక్షణాలు ఈ శ్రవణ నక్షత్రం వారిలో ఉంటాయి. అయితే వీళ్ళలో కొద్ది మందికి మాత్రం ఎవరి జన్మ జాతకరీత్యా అయితే శని దుస్థానాల్లో ఉంటాడో వారు మాత్రం కొద్దిగా కలహాలు ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే కొద్దిగా వాళ్ళు సర్వసాధారణంగా మాట్లాడినా కూడా కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం ఎదుటి వాళ్ళలో కనపడుతుంది. అంటే నేను మామూలుగానే మాట్లాడాను, అతనే అపార్థం చేసుకున్నారు అని అనుకుంటూ ఉంటారు. ఇక్కడ కారణం ఏంటంటే మీ దృష్టిలో మీరు మామూలుగా మాట్లాడినా ఎదుటివారి దృష్టిలో అది కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణానికి చోటు తీసే అవకాశం ఉంటుంది. కనుక వాగ్వాదాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సర్వసాధారణంగా 100కి 90 మందికి ఈ శ్రవణ నక్షత్ర జాతకులకి చక్కటి వాక్పటిమ ఉంటుంది, ప్రజలను ఆకర్షించగలిగిన శక్తి ఉంటుంది, జనాకర్షణ బాహుళ్యంగా ఉంటుంది. ఇక వీరిలో ఉండే మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఒక సమయానికి ఒక పని చెయ్యాలి అని కనుక అనుకుంటే ఖచ్చితంగా టైం టేబుల్ ప్రకారం నిర్దిష్టంగా చేయగలుగుతారు. అంతే, దానికోసం వాయిదాలు వేయటం అనేటువంటిది జరగదు. చాలా ఎక్కువగా కష్టపడగలిగినటువంటి స్వభావం, మనస్తత్వం ఉంటుంది. ఇవన్నీ మంచి లక్షణాలు. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నా కూడా వీరి జన్మ జాతక రీత్యా 100కి 90 మంది, ఇంకా మాట్లాడితే 99% మంది శ్రవణ నక్షత్రాల జాతకంలో ముఖ్యంగా వాళ్ళకి 20వ సంవత్సరం, 29వ సంవత్సరం వచ్చే వరకు వారికి జీవితంలో అంతగా ఎదుగుదల ఉండదు. ఎప్పుడైతే 29వ సంవత్సరం వస్తుందో అక్కడి నుంచి వాళ్ళ యొక్క జీవితం అనేటువంటిది చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి పుట్టిన దగ్గర నుంచి వీళ్ళకి కలిసి వచ్చేటువంటి అదృష్ట సంవత్సరాలు, ఒక రకంగా చెప్పాలంటే అదృష్ట పుట్టినరోజులు ఏమిటంటే 2, 11, 20, 29, 38, 47, 56, 65 సంవత్సరాల్లో వీళ్ళకి మంచి అభివృద్ధి కనపడుతుంది. అంటే వారి వయసులో, చిన్న వయసులో 11, 20 సంవత్సరాల్లో సర్వసాధారణంగా విద్యలో ఉంటారు కనుక విద్యలో మంచి స్థితి ఏర్పడుతుంది. 29, 38 సంవత్సరాల్లో ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ దూసుకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక 47, 56 సంవత్సరాల్లో వాళ్ళ యొక్క ఆ జీవితాన్ని అద్భుతమైనటువంటి స్థితికి తీసుకెళ్లేటువంటి పరిస్థితి, పిల్లల్ని కూడా చక్కటి స్థాయిలో సెటిల్ చేయగలిగేటువంటి పరిస్థితులు, అదృష్ట ఘడియలు ఆ సమయంలో వీళ్ళకి సర్వసాధారణంగా రావటం అనేటువంటిది జరుగుతుంది. కనుక వీరి జీవితం ఇలా నడుస్తుంది. ముఖ్యంగా వీళ్ళకి కొన్ని విశేషాలు చెప్పవలసి ఉంటుంది. అదేమిటంటే వీళ్ళకి ఎప్పుడైతే శని మకర రాశిలో కుంభరాశిలో సంచరిస్తూ ఉంటాడో, అట్లాగే ధనురాశిలో మొదలయ్యి మకర రాశిలో కుంభరాశిలో సంచరిస్తూ ఉంటాడో, ఈ మూడు రాశుల్లో సంచరించేటప్పుడు వీరికి ఏలినాటి శని సంప్రాప్తమవుతుంది. అంటే 2022వ సంవత్సరం, 2023వ సంవత్సరంలో కూడా వీరికి ఏలినాటి శని అనేటువంటిది సంప్రాప్తమవుతుంది. ఈ makara rasi అని చెప్పుకున్నాం. makara rasi కనుక makara rasi అధిపతి అయినటువంటి శని సమయంలో వీళ్ళకి ఏలినాటి శని పీరియడ్లో అంటే ఈ సమయంలో వీళ్ళకి ఉండేటువంటి పరిస్థితి ఏంటంటే జన్మరాశిలో అంటే 2023 జనవరి వరకు వీళ్ళకి శారీరక అనారోగ్యం, మానసిక ఆందోళన, వృత్తిలో స్థిరత్వం లేకపోవటం, ఆర్థిక పరమైనటువంటి ఒడిదుడుకులు ఏర్పడటం, సైకలాజికల్గా మానసికంగా కొంత ఇబ్బంది కలగటం, అన్నీ ఉన్నా అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జన్మ జాతకరీత్యా గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం అన్నీ ఉన్నా కూడా కొన్ని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగటం, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే 2023 జనవరి నుంచి వీరికి శని కుంభరాశిలో ప్రవేశిస్తారో, అంటే రెండవ స్థానంలోకి ఏలినాటి శని చివరి దశకి చేరుతుందో, అక్కడి నుంచి వీళ్ళకి జీవితంలో ఒక వెలుగు అనేది కనబడుతుంది. అలాగే అక్కడి నుంచి వీళ్ళ యొక్క అభివృద్ధి అనేటువంటిది చాలా తీవ్రంగా ఉంటుంది. ఇక్కడ ఎవరికైతే శ్రవణ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో వారికి ఈ ఏలినాటి శని పీరియడ్ అయిపోయేటువంటి టైంలో ముఖ్యంగా 20, 20, 29, 38, 47 సంవత్సరాలు వస్తాయో వారి జీవితంలో అద్భుతాలు సాధించేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కనుక ఇవి రెండు కలిసి వస్తే వీళ్ళకి తిరుగుండదు. మరి అప్పటి వరకు వీళ్ళకి వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటంటే సర్వసాధారణంగా వీరికి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అన్ని రంగాలు బాగుంటాయి. వీళ్ళలో ఎక్కువ మంది టైపిస్టులు, క్లర్కులు, సాధారణ గుమాస్తాల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఉంటారు. అయితే ఈ శ్రవణ నక్షత్రం మకర రాశిలో జన్మించినటువంటి వాళ్ళు వాళ్ళు చేసేటువంటి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ మొట్టమొదట చాలా తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టినా కూడా అంచెలంచెలుగా ఎదిగి ఒక స్థాయికి వెళతారు. ఈ శ్రవణ నక్షత్రం makara rasi వారు ఎవరైతే 30 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు, అలాగే 38 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళకి జీవితంలో పరిపూర్తి స్థిరత్వం ఏర్పడుతుంది. అప్పటి వరకు కూడా ఒడిదుడుకులు తప్పవని చెప్పవచ్చు. ఇటువంటి సందర్భాల్లో వీళ్ళు చేయవలసింది ఏంటంటే సర్వసాధారణంగా అనేక అంశాల సమాహారం అనేటువంటిది జ్యోతిష్ శాస్త్రం. దీంట్లో ఇప్పుడు మనం చెప్పుకుంటోంది స్టార్ astrology, అంటే నక్షత్రాలకు సంబంధించినటువంటి జ్యోతిష్ శాస్త్ర విభాగంలో ఉన్న అంశాల గురించి చెప్పుకుంటున్నాం. దాంట్లో ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళందరికీ కూడా ఇంచుమించుగా ఇటువంటి ఫలితాలే ఉంటాయి. వీళ్ళకి లక్కీ కలర్స్ అంటే అదృష్టమైన సంఖ్యలు ఎలా ఉంటాయంటే 1, 2, 4, 5, 7 ఈ అంకెలు వీళ్ళకి అత్యంత అదృష్టాన్ని ఇస్తాయి. వాళ్ళ జన్మజాతకాన్ని పరిశీలిస్తే వాటిల్లో ఈ సహజంగానే పరిపూర్తిగా 1 కానీ 2 కానీ లక్కీ నెంబర్స్ చెప్పే అవకాశం ఉంటుంది. అంటే శ్రవణ నక్షత్ర జాతకులకి కలిసి వచ్చేవి ఇవి అవుతాయి. వాటిల్లో కూడా మరి ముఖ్యంగా శ్రవణ నక్షత్ర జాతకులకి చెప్పవలసింది ఏంటంటే వీళ్ళకి జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో వారు 7వ నెంబర్కి చెందిన వ్యక్తులు కనుక అయ్యేటట్లయితే వాళ్ళ సంసారం అద్భుతంగా ఉంటుంది. సర్వసాధారణంగా ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళకి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ఒక కొద్ది మందికి అంటే ఒక 10% మందికి మాత్రమే వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. అది వారి జన్మ జాతకరీత్యా ఆ ఇబ్బందులు వస్తాయి. కానీ కాలక్రమేణా అవి కూడా సర్దుకుపోయేటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా ఏర్పడతాయి. అయితే ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి అదృష్ట అంకెలు చెప్పుకున్నాం. అంటే వీళ్ళు ఏమన్నా సరే కొత్త పనులు చేసేటప్పుడు 1 అంటే 1వ తారీఖు కానీ, అలాగే 10వ తారీఖు కానీ, అలాగే 28వ తారీఖు కానీ, అట్లాగా 2 లక్కీ నెంబర్ అన్నాం. అంటే 2వ తారీఖు, 11వ తారీఖు, 20వ తారీఖు, ఇలా ఏదైనా సరే 1, 2, 4, 5, 7 తారీఖుల్లో వచ్చేటట్లుగా వీళ్ళు మంచి కార్యక్రమాలు, కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తే వీళ్ళకి జీవితంలో బాగా కలిసి వస్తుంది. వీళ్ళలో కూడా జీవిత భాగస్వామి నెంబర్ 7 అయితే వాళ్ళిద్దరి కాంబినేషన్ రీత్యా ఏ రకమైనటువంటి వ్యాపారం చేసినా అద్భుతంగా కలిసి వచ్చేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తాయి. అంతేకాకుండా మీరు ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు వ్యాపార భాగస్వాముల్ని కలుపుకోవాలన్నా కూడా వాళ్ళ పుట్టిన తేదీలు ఇట్లా 1, 2, 4, 5, 7 ఉండేటట్లుగా చూసుకుంటే వాళ్ళకి మీకు కాంబినేషన్ బాగుండే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఇకపోతే ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళకి ముఖ్యంగా కలిసి వచ్చేటువంటి దైవం అంటే అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం ఎవరంటే సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వీరి యొక్క అదృష్ట దేవత అని చెప్పి చెప్పవచ్చు. శ్రవణ నక్షత్రం ప్రతి నెలా వస్తుంది కనుక ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ప్రతి మాసంలో శ్రవణ నక్షత్రం శనివారం కలిసి వస్తే, అలాగే శనివారం నాడు లేదా శ్రవణ నక్షత్రం రోజున వీరు వెంకటేశ్వర స్వామిని కనుక దర్శించుకుంటే ఆ సమయంలో వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి చాలా తొందరగా బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి. మరి ఇంతవరకు వీరికి సంబంధించి ఇలా కలిసి వచ్చేటువంటి అంశాలన్నీ చెప్పుకున్నాం. ఇక వీళ్ళకి ఇబ్బంది కలిగించే అంశాలు ఏమిటంటే వీళ్ళు చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా వివాహ విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళు makara rasi, మిథున రాశి, సింహరాశి జాతకుల్ని వివాహం చేసుకోరాదు. చేసుకునేటట్లయితే ఘర్షణలు, ఆరోగ్య సమస్యలు చాలా వచ్చే అవకాశం ఉంటాయి. అలాగే ముఖ్యంగా మఖా నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం వారిని అసలు చేసుకోకూడదు. చేసుకునేటట్లయితే వాళ్ళ జీవితం దాదాపుగా నరకప్రాయం అని చెప్పవచ్చు. కనుక వివాహ పొంతన చూసేటప్పుడు ముఖ్యంగా ఈ makara rasi వాళ్ళు, అంటే ఈ శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ఈ జాగ్రత్తలు కనుక పాటించేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇంకొకటి చేయకూడదు ఏమిటంటే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ చండ్ర మొక్కలని పెంచరాదు. అంటే చండ్ర చెట్టు అంటారు. ఈ చండ్ర చెట్లని కనుక పెంచేటట్లయితే వీళ్ళు చాలా ఇబ్బంది పడతారు. మరి ఏ చెట్టుని పెంచాలి లేదా ఏ చెట్టుని పూజించాలి అని అంటే గంగరావి చెట్టుని కనుక పూజించేటట్లయితే వాళ్ళకి ఆ సమయంలో వచ్చేటువంటి విపత్తులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రస్తుతం 2022, 23, 24 సంవత్సరాల్లో వీరికి ఏలినాటి శని జరుగుతోంది కనుక వీరు శనివార నియమాలు పాటిస్తూ, అలాగే శని శింగణాపూర్లో కానీ, తిరునల్లారులో కానీ, మందపల్లిలో కానీ శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించేటట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యల నుంచి చాలా సునాయాసంగా బయటపడేటువంటి పరిస్థితులు వస్తాయి. వీరికి సర్వసాధారణంగా వచ్చే అనారోగ్య సమస్యలు, జీర్ణాశయ సమస్యలు, జాయింట్ పెయిన్స్ ఇటువంటివి వీళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. చెవి, ముక్కు, గొంతు సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి వచ్చేటట్లయితే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో అంటే శనివార నియమాలు పాటిస్తూ ఆంజనేయ స్వామి వారికి మినుములతో చేసినటువంటి వడమాలని సమర్పిస్తే ఆ అనారోగ్యాలన్నీ కూడా తీరిపోయేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఇవి ఈ శ్రవణ నక్షత్రం జాతకుల యొక్క జన్మ ముఖ్యాంశాలు. ఇంకా అనేకం ఉంటాయి, కానీ మీరు దీంట్లో ఉన్నటువంటి అంశాల్లో ఏదైనా సరే ఇబ్బందులు ఉంటే ఆ పరిహారాలు పాటించి చక్కటి ఆరోగ్యాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.